కర్నూలు జిల్లా కల్లూరు మండలం చిన్నటేకూరు గ్రామం వద్ద శుక్రవారం తెల్లవారుజామున ప్రైవేట్ ట్రావెల్స్ ఓల్వో బస్ ఘోర అగ్ని ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాద ఘటనలో బస్సులో ప్రయాణిస్తున్న ఇరవై మందికి పైగా అగ్నికీళ్లలో కాలి బూడిదయ్యారు. కావేరీ ట్రావెల్స్ బస్ హైదరాబాద్ నుండి బెంగళూరుకు వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకున్నది. ఈ అగ్ని ప్రమాదంలో బస్సు పూర్తిగా దగ్ధం కాబడింది. ఇందులో ప్రయాణిస్తున్న దాదాపు నలభై మందిలో ఇరవై మందికి పైగా మృత్యువాత పడగా మరో పది మంది గాయాల పాలయ్యారు. వీరిని వెంటనే కర్నూలు సర్వజన హాస్పిటల్కు తరలించి చికిత్స అందిస్తున్నారు. ప్రాథమికంగా బస్సును బైక్ ఢీకొనడంతో మంటలు చెలరేగి బస్సు కాలినట్లు సమాచారం. సమాచారం అందుకున్న పోలీసులు, ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. నిద్రమత్తులోనే మృత్యు ఒడిలోకి చేరుకున్నారు ప్రయాణికులు. ఈ ఘటన జరగడం దురదృష్టకరమని మృతులకు నంద్యాల ఎమ్మెల్సీ ప్రగాఢ సంతాపాన్ని తెలిపారు. ప్రమాద ఘటనపై ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపించాలని, ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా తగు చర్యలు తీసుకోవాలని, బాధితులకు న్యాయం చేయాలని కోరారు.
अरे भाई वीडियो बनाओ रे भाई, वीडियो बनाओ भाई, वीडियो बनाओ, पुलिस वाले को बुलाओ इधर। क्या चले ड्राइवर ने सिगरेट पी के कुछ नहीं कुछ किया होगा। बुलाओ लौड़ा के बाल को इधर मारेगा मादर चोद को। ए सरिया निकालो साल, इसको मत पीटेगा पक्का। सरिया निकालिए, हम लोग का ये जान लेने वाला था सबका, सबका ये जान ले लो। इसको पता था कि नहीं आग लगने वाला गाड़ी को नहीं रोका लौड़ा।
చాలా మంది ఉన్నారు నా.
एक आ, आ, आपके सामने लगी, एकदम से लगी। इस गाड़ी का दिक्कत पता क्या है ना, ये गाड़ी एकदम एक कुछ प्रॉब्लम आ जाए इसके।
చాలా మంది ఉన్నారు నా.
ఒక బాధాకరమైన విషయం, నిన్న అంటే ఈరోజు తెల్లవారుజామున మూడు గంటలకు కావేరీ ట్రావెల్స్ బస్సు యాక్సిడెంట్లో దాదాపు నాకు వచ్చిన ఇప్పటికి సమాచారం ప్రకారం దాదాపు ఇరవై మంది అనుకుంటాను చనిపోవడం జరిగింది. ఒక చిన్న నెగ్లిజెన్స్ వల్ల ఒక మోటార్ సైకిల్ యాక్సిడెంట్లో యాక్సిడెంట్ అయ్యి ఆ బస్సు డ్రైవరు తనకి ఎక్కడొస్తుందని చెప్పేసి భయపడి, నాకు తెలిసిన సమాచారం ప్రకారం భయపడి ఫాస్ట్గా వెళ్ళిపోవడము, మోటార్ సైకిల్ టైర్ల కింద ఉండి రాసుకొని డీజిల్ ట్యాంక్ పగిలి బస్సు ఫైర్ అయ్యి, కంప్లీట్ బస్సు ఫైర్ అయ్యి ఉన్నటువంటి డోరు లాక్ ఓపెన్ కాకపోవడం వల్ల, అందరూ నిద్రలో ఉండడం వల్ల ఇంత పెద్ద ఘటన జరిగింది. చనిపోయిన వాళ్ళకందరికీ నా ప్రగాఢ సంతాపం తెలుపుతా ఉన్నాను. దీని మీద సమగ్రమైన ఎంక్వైరీ చేసి కరెక్ట్గా రిపోర్ట్ ఇచ్చి అందరినీ న్యాయం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. ఇప్పటికే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారము స్పాట్లో కూడా ఆ బాడీస్ ఎలాగంటే అలాగా ఉన్నాయి కాబట్టి అక్కడే చెక్ చేసి డిఎన్ఏ టెస్ట్తో సహా అక్కడే చెక్ చేసి బాడీలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉందని తెలిసింది. ఇటువంటి ఎప్పుడూ జరగకుండా అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు అన్ని రకాల పర్మిషన్స్ జాగ్రత్తగా చూసి ఇవ్వాలని చెప్పేసి ఆ బాధ్యులు బస్సు యజమాన్యం అనుకోండి, డ్రైవర్ అనుకోండి, ఎవరన్నా కానీ వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుని బాధితులందరికీ సరైన న్యాయం చేయాల్సిందిగా నేను కోరుతూ మరణించిన వాళ్ళకందరికీ మరొకసారి నేను ప్రగాఢ సంతాపం తెలుపుతూ సెలవు తీసుకుంటాను.